హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి అసలు sucide ఎందుకు చేసుకుంటారు, sucide చేసుకోవాలన్న థాట్, ఆ ఆలోచన ఎందుకు వస్తుంది అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? sucide చేసుకోవడానికి, అసలు sucide చేసుకోవాలన్న ఆలోచన రావడానికి there is lot of reasons అండి. చ అంటే ఒక్కొక్క మనిషిని బట్టి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఆలోచనలు ఉంటాయి, రీజన్స్ ఉంటాయి, ఓకే? దాంట్లో ఇప్పుడు మనం ప్రధానంగా మెయిన్గా కొన్ని చూద్దాం. అసలు sucide చేసుకోవాలన్న ఆలోచన ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు ఈ క్షణం నన్ను సపోర్ట్ చేయడానికి నా పక్కన ఉండి నేను నీకున్నాను, నువ్వే నువ్వేం బాధపడకు, ఏం వరి అవ్వకు అనే మనిషి ఎవ్వరూ లేరు నాకు. అసలు ఈ భూమి మీద ఈ క్షణం ఇప్పుడు నాకు ఎవరూ లేరు, నా అనేవాళ్ళంటూ నాకు ఎవరూ లేరు, నన్ను సపోర్ట్ చేయడానికి కానీ, లేకపోతే నేను ఉంటాను నీకు అని మంచి చెడు చెప్పడానికి కానీ, నువ్వు బాధపడకు అని కేవలం మనని ఓదార్చడానికి కానీ ఎవరూ లేరు. నేను ఒంటరినైపోయాను, నేను ఇప్పుడు సింగిల్, నాకు అసలు ఎవ్వరూ లేరు నా లైఫ్లో ఇప్పుడు అనే ఆలోచన వచ్చినప్పుడు sucide చేసుకోవాలి అనే థాట్ వస్తుంది. వచ్చినప్పుడు ఏంటంటే కొంతమంది ఏ ఇది మంచి ఆలోచన కాదేమో అని ఆలోచిస్తారు, పాజిటివ్గా కూడా ఆలోచిస్తారు. ఆ వచ్చింది sucide చేసుకుందామని, కానీ ఇప్పుడు ఇది మంచి ఆలోచన కాదేమో, అసలు చిచ్చి నా ఆలోచన మంచి డెసిషన్ కాదు, అసలు నా ఆలోచన కరెక్ట్ కాదు అని అనుకొని దాన్ని డ్రాప్ అయిపోతారు. ఆ అటెంప్ట్ని, sucide చేసుకోవాలి అనే అటెంప్ట్ని, ఆ ఆలోచనని డ్రాప్ అయిపోతారు. కానీ కొంతమంది చాలా చాలా డిప్రెషన్లో ఉన్నవాళ్ళు, చాలా ఆవేశంగా ఉన్నవాళ్ళు, కొంతకాలం నుంచి వాళ్ళ బాధలు ఏవైతే ఉన్నాయో అది ఏదైనా కావచ్చు, అది చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు. చాలామంది పెద్ద ఆలోచనలు ఉంటేనే, పెద్ద సమస్యలు ఉంటేనే sucide చేసుకున్నారేమో అని అనుకుంటారు. కాదు, ఒక్కొక్కసారి చాలా అవి చిన్నవే అయి ఉండొచ్చు, చిన్నవి సమస్యలే అయి ఉండొచ్చు, కానీ అది పర్టికులర్గా ఆ మూమెంట్లో, ఆ క్షణంలో వాళ్ళకి చాలా పెద్ద ఆలోచనలుగా అనిపిస్తాయి.
వాళ్ళు ఏం చేస్తారంటే డిప్రెషన్లో చా నేను చెప్పాను కదా ఇందాక ఫ్యూ సెకండ్స్ ఫ్యూ మినిట్స్ ముందు, కొన్ని రోజుల నుంచి వాళ్ళకి ఏదైతే సమస్య ఉందో అది బయటికి చెప్పలేక, లోపల దాచుకోలేక, ఇది నేను ఇంకా ఈ సమస్యని నేను ఎప్పుడూ సాల్వ్ చేయలేను, లేకపోతే ఈ సమస్యని నేను ఫేస్ చేయలేను, లేకపోతే నేను ఈ సమస్యను తట్టుకోలేకపోతున్నాను అని కొన్ని రోజుల నుంచి మదన పడుతూ ఉన్నవాళ్ళు, ఆవేశం బాగా ఎక్కువగా ఆ టైంలో అయిపోయిన వాళ్ళు, ఇందాక నేను చెప్పినట్టు నేను ఇంకా ఒంటరిని, నాకు ఎవరు లేరు అని విరక్తి విరక్తి కలిగిన వాళ్ళు, కొంతమంది ఇంకొక స్టెప్ ఫార్వర్డ్కి వెళ్ళి అది sucide అటెంప్ట్ కాదు, నిజంగా sucide చేసుకొని చచ్చిపోతారు. మనం ఈ sucide చేసుకునే వాళ్ళని ఆపలేమా అంటే ఆపచ్చు. కానీ ఏంటంటే వాళ్ళు ఎప్పుడైతే sucide చేసుకోవాలి అనే థాట్ వాళ్ళకు వచ్చిందో ఆ క్షణం మనం వాళ్ళతో ఏం చెప్పాలి అంటే ధైర్యం ఇవ్వాలి. మెయిన్ ధైర్యం అండి. మెయిన్ sucide చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇంకా ఈ జీవితం మీద నమ్మకము, ధైర్యము, ముందుకు వెళ్ళలేమేమో అన్న భయంతో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్యని సార్ట్అవుట్ చేయలేమో చేయలేనేమో అన్న భయంతో అనే ధైర్యం లేకే ముందడుగు వెయ్యలేకే చేసుకుంటారు. ఆ టైంలో మనం ఏంటంటే ఓదార్చాలి వాళ్ళకి, ముందు మోరల్ సపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళు మోరల్ సపోర్ట్ లేకే ninety nine point nine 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 percent people suicide చేసుకోవడానికి కారణం ఏంటి అంటే ninety nine point nine percent వాళ్ళకి మోరల్ సపోర్ట్ లేక వాళ్ళు sucide చేసుకుంటారు, లేకపోతే sucide చేసుకోవాలన్న ఆలోచన వచ్చేంత వరకు వెళ్ళిపోతారు. కానీ ఆ టైంలో మనం కొంచెం అర్థం చేసుకుని వాళ్ళని వాళ్ళకి కరెక్ట్గా ప్రాపర్ వేలో మోరల్ సపోర్ట్ ఇవ్వగలిగితే కనుక వాళ్ళు అసలు sucide చేసుకోవాలన్న థాట్ కూడా వాళ్ళకి రాదు. ప్రధానంగా ఈ రీజన్స్ వల్ల చేసుకుంటారండి. అందుకే ఏంటంటే ఎవరైనా డిప్రెషన్లో ఉన్నప్పుడు మనకి తెలిసిన వాళ్ళు, మనం అందరినీ మోరల్ సపోర్ట్ ఇవ్వలేం, అది వల్ల కాదు. కానీ మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా డిప్రెషన్లో ఉన్నప్పుడైనా, మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా, అది ఫ్రెండ్స్ అయినా ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు మనతోటి ఏదైనా ప్రాబ్లమ్స్ షేర్ చేసుకున్నప్పుడు నేను డిప్రెషన్లో ఉన్నాను, నాకు జీవితం విరక్తిగా ఉంది, నాకు ఎందుకో sucide చేసుకోవాలని అనిపిస్తుంది అని ఆలోచనలు వస్తున్నాయి అని మనతో ఎవరైనా షేర్ చేసుకుంటే ప్లీజ్ దయచేసి ఏంటంటే వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇవ్వండి. ఏం కాదు, నువ్వు నువ్వు బాగుంటావు, లైఫ్ బాగుంటుంది, ఇప్పుడు ఈ కష్టాలు కష్టాలు కావు, రేపు తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయి అని ప్రాపర్ వేలో మనం మోరల్ సపోర్ట్ ఇవ్వగలిగితే అట్లీస్ట్ మనం ఒక్కళ్ళని ఆపినా కూడా sucide చేసుకోవడం నుంచి అంతకుమించి మనం మేలు చేసిన వాళ్ళం ఏమవుతాం చెప్పండి. అందుకే ఇవే ప్రధానమైన రీజన్స్. మెయిన్ మోరల్ సపోర్ట్ లేక. అంతే, మోరల్ సపోర్ట్ ఇస్తే అసలు ఎవరు ప్రాపర్ వేలో ఇస్తే అసలు ఎవరికి రావు sucide చేసుకోవాలని. అండ్ sucide చేసుకోవాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, sucide చేసుకోవడం అనేది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. అది ఆ క్షణంలో, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మనకి వచ్చే ఆవేశంలో లేకపోతే బాధలో, డిప్రెషన్లో తీసుకునే థాట్ తప్ప ఒక అంతకుమించి ఏం లేదు. సొల్యూషన్ వస్తుందేమో అనుకుంటా కానీ సొల్యూషన్ రాదు. అయినా ఇంత మంచి జీవితంలో దేవుడు మనకి ఇంత మంచి జీవితం ఇచ్చినప్పుడు ఆ జీవితాన్ని అర్ధాంతరంగా మనం ఆపేసే రైట్ కూడా మనకి లేదు కదా. అందుకే దయచేసి ఎవరు sucide చేసుకోవాలన్న ఆలోచన రానివ్వద్దు. ఈరోజు చీకటి ఉన్నంత మాత్రాన రేపు చీకటే ఉంటుందని ఏంటి? ఈరోజు నైట్ చంద్రుడు వస్తాడు, కానీ రేపు ఆబ్వియస్లీ మార్నింగ్ సూర్యుడు వస్తాడుగా. అంతేనండి. ఇప్పుడు కష్టం ఉంటుంది, ఇప్పుడు డార్క్నెస్ ఉంటుంది, కానీ రేపు పొద్దున్న సన్ రైజ్ తప్పకుండా వస్తుంది, వెలుగనేది తప్పకుండా వస్తుంది. కష్టాలనేవి ఎప్పుడు పర్మనెంట్ కాదు కదా. కానీ మీకైనా నాకైనా ఎవరికైనా ఏంటంటే ఒక్కొక్కసారి ఇది మనం చేయలేం చెయ్యలేనేమో అనిపిస్తుంది. అప్పుడే మనకు మనమే సెల్ఫ్ మోటివేషన్ చేసుకోవాలి. నేను ఇది చేయగలను, ఓకే నాకు ఇప్పుడు కష్టం వచ్చింది, నేను ఈ కష్టాన్ని దాటాలి అని గట్టిగా మనకు మనమే self moral support self moral support ఇచ్చుకుంటే కానీ గనక ఎవరి లైఫ్ అయినా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you so much.